హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. నేను మీ అలీ షేక్. ప్రేమే లక్ష్యం, సేవే మార్గం అనే నినాదాన్ని విస్తృతంగా వ్యాపించి మెగా అభిమానుల గుండెల్లో పాతుకుపోయినటువంటి అన్నయ్య మాన్యశ్రీ మన పద్మవిభూషణ్ శ్రీ కొణిదెల చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని, అలాగే మనందరి నాయకులు జనసేనాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం రానున్న శుభ సందర్భంగా ముందస్తుగానే ఈ నెల 22వ తేదీన జనసేన పార్టీ కువైట్ వారి ఆధ్వర్యంలో నా ఇద్దరు మిత్రులైనటువంటి ఎర్రంశెట్టి హరిబాబు రాయల్ గారు, అలాగే ఉప్టూరి పవన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కువైట్లోని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి రక్తదానం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చూపినటువంటి ఆశయ మార్గం కానివ్వండి, లేదా చిరంజీవి గారి సేవా మార్గం కానివ్వండి, వీటన్నింటినీ కలుసుకొని జనసేన పార్టీని మరియు మెగా అభిమానుల్ని కలుపుకొని వెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే జనసేన పార్టీ కువైట్ సభ్యులకి మరియు మీ ఇతర కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్ the same time కువైట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెగా అభిమాని మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన అందరూ కలిసి, వీర మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. రానున్న రోజుల్లో మరింత పటిష్టంగా జనసేన పార్టీని ముందు తీసుకే విధంగా వెళ్ళడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మన జనసేన పార్టీ కువైట్ సభ్యులైనటువంటి శ్రీ ఎర్రంశెట్టి హరిబాబు రాయలు కానివ్వండి, మిగతా వాళ్ళ కార్యవర్గం కానివ్వండి, వీళ్ళు చేస్తున్న కార్యక్రమానికి హ్యాట్సాఫ్ తెలియజేస్తూ, వీళ్ళు ఇప్పుడే కాదు, మన ఉప్టూరి పవన్ గారు అయితే ఇంకా చెప్పాలి, నాయ బ్రాహ్మణ సపోర్టర్స్ ఫర్ జనసేన పార్టీ అని చెప్పేసి ఆయన ఎప్పటి నుంచో చాలా సేవ కార్యక్రమాలు చేస్తున్నాడు అనమాట. ఈ థాట్ ఆయన తీసుకున్నప్పటి నుంచి ఆయన అభినందిస్తూ వస్తున్నాను. ప్రతి సంవత్సరం ఆయన చేస్తూ రావడం, అలాగే ఈసారి జనసేన పార్టీ కువైట్తో కోఆర్డినేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. అస్సలాము అలైకుం. నేను మీ అలీ షేక్.